Telangana తిరుపతిగా పేరొందిన యాదగిరిగుట్ట క్షేత్రంలో మరో అధునాతన సౌకర్యం అందుబాటులోకి రానుంది. ప్రపంచంలోనే పూర్తిగా కృష్ణశిలలతో పునర్నిర్మించిన ఏకైక ఆలయంగా యాదగిరిగుట్ట ఆలయం ప్రసిద్ధి చెందింది. పునర్నిర్మాణం జరిగిన నాటి నుంచి భక్తుల తాకిడి ఎక్కువైంది. ముఖ్యంగా పర్వదినాలు, సెలవుల్లో భారీగా భక్తులు తరలివస్తున్నారు. దీంతో ఆలయ ఘాట్ రోడ్డుపై వాహనాలు బారులు తీరుతున్నాయి. కొన్నిసార్లు ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మరోవైపు పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా కేంద్రం అమలు చేస్తున్న పర్వతమాల పరియోజన ప్రాజెక్టులో భాగంగా దేశవ్యాప్తంగా 200 రోప్వేలను నిర్మించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా కింది నుంచి యాదగిరిగుట్ట ఆలయం వరకు 1.1 కిలోమీటర్ మేర త్వరలో రోప్వే సౌకర్యం కల్పించడానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఇక భక్తులు నేరుగా కొండపైకి వెళ్లవచ్చు. అలాగే కొండపై ట్రాఫిక్ సమస్య కూడా తగ్గనుంది. ఈ పర్వతమాల పరియోజన కింద యాదగిరిగుట్టతో పాటు తెలంగాణలోని మరికొన్ని పర్యాటక ప్రాంతాల్లో రోప్వే సౌకర్యం అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రం భావిస్తోంది. యాదగిరిగుట్టతో పాటు నల్లగొండలోని హనుమాన్ కొండకు 1.2 కిలోమీటర్లు, నాగార్జున కొండ నుంచి నాగార్జున సాగర్ డ్యాం వరకు 1.7 కిలోమీటర్లు, పెద్దపల్లి జిల్లా మంథనిలోని రామగిరి కోటకు 2.4 కిలోమీటర్ల మేర రోప్వే ఏర్పాటుకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే యాదాద్రి జిల్లాలోని భువనగిరి కోటపై రోప్వే ఏర్పాటుకు టెండర్లు కూడా పూర్తయ్యాయి. త్వరలో పనులు కూడా ప్రారంభం కానున్నాయి. ఈ రోప్వేలు భవిష్యత్తులో పర్యాటక రంగానికి ప్రజల సౌకర్యంతో పాటు ప్రత్యేక అనుభూతిని కూడా కలిగిస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ రోప్వేలు పూర్తయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని యాదగిరిగుట్టకు భక్తులు, నాగార్జున సాగర్కు వచ్చే పర్యాటకులు పెరగనున్నారు.